నమస్కారం అందరికీ. నేను వీరబ్రహ్మం. నేను ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్ని. నేను మనబడి అనే ఒక యూట్యూబ్ ఛానల్ని మొదలుపెట్టాను ఈరోజు నుంచి. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కడ స్కూళ్ళల్లో చూసుకున్నా తెలుగుకి ప్రాధాన్యత ఇవ్వడం లేదు, మనం మాతృభాషకి న్యాయం చేయ జరగడం లేదు. ఏది మాట్లాడినా ఇంగ్లీష్. నేను ఇంగ్లీష్ని తప్పంటలేం లేను, మనకు సొసైటీలో అన్ని భాషలతో పాటు ఇంగ్లీష్ భాష కూడా నేర్చుకోవడం మంచిది. ఎందుకంటే ఉద్యోగరీత్యా కానీ చదువు రీత్యా కానీ ఎక్కడికి పోయినా మనకు ఇంగ్లీష్ అవసరం. కానీ మన మాతృభాష అమ్మ భాషని మర్చిపోతున్నారు, మన మాతృభాషకు న్యాయం జరగడం లేదు అనే ఆలోచనతోని రాను రాను అందరూ కూడా మాతృభాషకు వాల్యూ తగ్గుతూ ఉంది. నా వంతు బాధ్యతగా నాకు తెలుగు మీద ఉన్న ఎక్కువ ఆసక్తి వల్ల నేను కొంతవరకైనా నా వంతు బాధ్యతగా సమాజానికి ఏదో ఉడతా భక్తిగా నాకు చే తోచిన సహాయం ప్రజల్లోకి తీసుకు ప్రజల్లోకి చైతన్యం తీసుకురావడం కోసం ఈ ఛానల్ని క్రియేట్ చేయడం జరుగుతుంది. పిల్లలకి ఇప్పుడు గ్రామంలో పెరిగిన పిల్లలకి వ్యవసాయం సంబంధించిన వస్తువుల గురించి కానీ పండుగల గురించి కానీ తెలుస్తూ ఉంటుంది. కానీ సిటీలో పెరిగిన పిల్లలకి ఏమవుతుందంటే ఈ సమాచారం అంతా తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు పెరిగిన వాతావరణాన్ని బట్టి తెలుసుకోలేకపోతున్నారు. ఇక్కడ మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఏంటంటే ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు మనము టీచింగ్ క్లాసెస్ అన్ని సబ్జెక్ట్ అన్ని సబ్జెక్టులు ప్రజెంట్ అయితే ఫస్ట్ మన తెలుగుబడి కనుక ఇందులో తెలుగు సంబంధించిన సిక్స్ టు టెన్త్ వరకు అన్ని క్లాసులు మనము పాఠాలు, పద్యాలు, వ్యాకరణము, ఉపవాచకము, సందులు, సమాసాలు, అలంకారాలు అన్నీ ఒక టెక్స్ట్ బుక్లో ఉన్న అన్ని సమాచారం అంతా కూడా మనం ఈ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కనుక ఈ ఈ ఛానల్ ద్వారా మీరు నాలెడ్జ్ని తీసుకోవచ్చు. ఇంకా వీటితో పాటు గ్రామాలలో ఒకప్పుడు జరిగిన కళారూపాలు ఇప్పుడు రాను రాను కనుమరుగైపోతున్నాయి. ఇప్పుడుకి రాను రాను కనుమ కనుమరుగైపోతున్నాయి. ఎందుకు అంటే ఒకప్పుడు ఒక ఊర్లో ఒక్కరింట్లో టీవీ ఉందంటే ఆ ఇంటి పక్కన చిన్నపిల్లలందరూ కూడా అక్కడ కూర్చొని టీవీ చూడడం జరుగుతుంది. మీ అందరికి తెలుసున్న విషయమే. కాకపోతే ఇప్పుడు ప్రతి ఇంటికి టీవీ వచ్చింది, జనం అనేది ఇంటింటికి వచ్చారు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబం అనేది ఉండే, ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు వందలో నైంటీ పర్సెంటేజ్ లేవు, ఒక టెన్ పర్సెంటేజ్ మాత్రమే మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే పిల్లల చదువుల పరంగా, ఉద్యోగరీత్యా పల్లెలు వదిలి పట్టణాలు వస్తున్నారు బ్రతుకు తెరువు కోసం.
కానీ ఉమ్మడి ఫ్యామిలీలో ఉంటే ఎంత సంతోషం ఉంటుందో ఉమ్మడి ఫ్యామిలీలో జీవించిన వాళ్ళందరికీ తెలుసు. అంటే కలిసి ఉంటే కలసి సుఖం అనేటువంటి సందర్భం ఉంటుంది. అక్కడ ఏదైనా కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఏదైనా శుభకార్యం జరిగినా, అశుభకార్యం జరిగినా అందరూ కూడా ఆ కార్యక్రమంలో భాగస్వాములు అవుతారు. ప్రతి పనిని అందరూ పంచుకొని ఎవరికి భారం కాకుండా చేస్తుంటారు. ఇటువంటి సమా ఇటువంటివన్నీ కూడా ఉమ్మడి ఫ్యామిలీలో జరుగుతుంది. కనుక ఉమ్మడి ఫ్యామిలీలో కలిసి ఉంటే ఎలా ఉంటుంది అనే సమాచారాన్ని కానీ, తర్వాత వ్యవసాయం సంబంధించిన పనిముట్లను చూపిస్తూ వ్యవసాయం ఎలా చేస్తారు, ఒక పంట ఎలా పండిస్తారు అనేది చాలా వరకు ఇప్పుడు నేను స్కూల్లో అడుగుతాను, పంట ఎలా పండుతుందో పిల్లలకు తెలియదు, అంటే వాళ్ళ పెరిగిన వాతావరణం కనుక. కనుక ఈ ఛానల్ ద్వారా ఎన్ని ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఛానల్ ద్వారా తెలుగు సిక్స్ టు టెన్త్ వరకు మనం తెలుగు టీచింగ్ చేస్తాం. ఇంకా వన్ టు ఫిఫ్త్ వరకు కూడా ఖచ్చితంగా ప్లాన్ చేస్తాము, అవి చెప్తాము క్లాసెస్ వ్యవసాయం గురించి. తర్వాత వ్యవసాయం అంటే వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వడం కాదండి ఇక్కడ చెప్పడము, రైతే రాజు లేదు దేశానికి వెన్నెముక. కానీ పిల్లలకి ఒక ఇప్పుడు మన ఇళ్ళల్లో పిల్లలు వాళ్ళకి తెలియక అన్నాన్ని ఉపయోగించకుండా వేస్ట్ చేస్తూ ఉంటారు. ఒక అన్నము మన ప్లేట్లోకి వచ్చి మన నోటి దగ్గరికి రావడానికి నాలుగు నెలల సమయం పడుతుంది. ఆ రైతు కష్టం ఏందనేది పిల్లలకు మనం తెలియజేస్తే పిల్లవాడు ఒక్కరు కూడా ఆ అన్నాన్ని వృధా చేయరు. కనుక వ్యవసాయం గురించి తెలియజేయాలి. ఎందుకంటే మనకు రాను రాను అంతా కూడా పొల్యూషన్ మయం అయిపోతుంది. పొల్యూషన్ గురించి కానీ, సమాజం గురించి కానీ పిల్లలకు తెలియచేయాలి. నా వంతు బాధ్యతగా నేను ఈ ఛానల్ క్రియేట్ చేస్తున్నాను. ఇంకా వీటితో పాటు పౌరాణికకు సంబంధించిన భాగవతానికి సంబంధించిన సమాచారాన్ని కానీ, ఇంకా గ్రామాలలో దొరికే పాటలు కానీ, ఇంకా సందర్భానుసారంగా కొన్ని మనం పాటలు కూడా ఈ ఛానల్ ద్వారా మేము రిలీజ్ చేస్తాము. చూడండి, ఆనందించండి. కొన్ని పాటల ద్వారా పిల్లలకి నాలెడ్జ్ ఇవ్వడం. ఒకప్పుడు ఊర్లలో మొబైల్ ఫోన్స్, టీవీల్స్ రాకముందుకు బుర్రకథ, యక్షగానం, భాగవతం వీటి ద్వారా పిల్లలు అక్కడున్న గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎంటర్టైన్మెంట్ అంటే వినోదాన్ని పొందేవారు. ఇప్పుడు ఈ భాగవతాలు, యక్షగానాలు అంటే ఏంటి సార్ అంటే మనం చెప్పిన పిల్లలకి అర్థం చేసుకోలేని పరిస్థితులు ఉండదు, ఎందుకంటే వాళ్ళు చూడలేదు కనుక. ఇటువంటి సమాచారాన్ని కూడా మనము బుర్రకథల సమాచారాన్ని కానీ ఇవన్నీ కూడా మనం ప్రత్యక్షంగా మనం రికార్డ్ చేసి వీడియోలు అప్లోడ్ చేస్తాము. ఇంకా దర్శనీయ ప్రదేశాలు, చూడదగ్గ ప్రదేశాలు హైదరాబాద్ కానీ చుట్టుపక్కల ఎక్కడైనా చూడదగ్గ ప్రదేశాలు, వాటి యొక్క విశిష్టత, వాటి ఎప్పుడు కట్టారు, అంత సమాచారం మనకి ఈ ఛానల్లో మనము షేర్ చేస్తుంటాము. మీరు ఈ సమాచారాన్ని ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే మనము లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సదా మీ సేవలో మే Veera Brahmam, M A B Ed Telugu teacher qualification. Thank you.